హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. ఈ రోజు వీడియో ఎప్పటిలాగానే చాలా చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అనమాట. I hope మీకు ఏ మాత్రం వీడియో నచ్చినా కూడాను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసేసేయండి. మీ పాజిటివ్ కామెంట్స్ ఏవైతే ఉంటాయో అవి ప్రతి ఒక్కటి నేను చదువుతాను అండ్ లైక్ చేస్తాను కూడా అనమాట. సో ఈరోజు వీడియోలో ఏంటంటే మీరు అందరు టైటిల్ చూశారు కదా, చాలా ఎగ్జైటెడ్గా ఉండండి, నేను ముందే చెప్తున్నాను, ఎందుకంటే చాలా మంచి ఇన్ఫర్మేషన్ నేను ఈ వీడియోలో ఇవ్వబోతున్నాను అనమాట. సో నీపైన చాలా ఇష్టం, ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయి చేసే కొన్ని విచిత్రమైన పనులు నేను కొంచెం క్రేజీగా చెప్తాను. సో మేబీ ఇలాంటి సింటమ్స్ మేబీ ఎవరిలో అయినా ఉన్నట్లయితే I think వాళ్ళకి మీరంటే చాలా ఇష్టం అనేది మీరు క్లియర్గా తెలుసుకోవచ్చు అనమాట. వాటిలో ఫస్ట్ వన్ ఏంటి అంటే, సో అమ్మాయి ఏదైనా వర్క్ చేస్తున్నప్పుడు, I think ఏదో ఒక పని చేస్తున్నప్పుడు, సో వాళ్ళని మీరు ఎలా అబ్జర్వ్ చేస్తున్నారు అనేది అమ్మాయి అబ్జర్వ్ చేస్తుంది అనమాట. అంటే మీ ఐ కాంటాక్ట్ ఎలా ఉంటుంది, అంటే మీ చూపులు ఎలా ఉన్నాయి అని కానీ, సో మీ రియాక్షన్ ఎలా ఉంటుంది అని కానీ చాలా ఈజీగా గమనిస్తూ ఉంటారు బాయ్స్. మీకు ఈ విషయం తెలియదు అనమాట. ఎందుకంటే వాళ్ళకి మీరంటే చాలా ఇష్టం ఉండటం వల్ల వాళ్ళు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. యాక్చువల్ అది నెగిటివ్ థాట్తో కాదు, పాజిటివ్ థాట్తోనే ఇష్టం వల్ల. సో అంటే వాళ్ళు మీరు ఎలా అబ్జర్వ్ చేస్తున్నారు, సో మీ రియాక్షన్ ఎలా ఉంటుంది వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు కానీ, వాళ్ళని చూస్తున్నప్పుడు కానీ, వాళ్ళని వర్క్ చేస్తున్నప్పుడు కానీ అనేది అమ్మాయిలు చాలా చాలా ఈజీగా గమనిస్తూ ఉంటారు అనమాట. సెకండ్ వన్ వచ్చేసి తను మీ హెల్ప్ అడుగుతుంది అనమాట. I think మీరు చీ అన్నా సరే చా అన్నా సరే ఖచ్చితంగా మిమ్మల్ని అయితే వదులుకోలేదు అనమాట. మీరు కావాలంటే మీరు ఆల్రెడీ ట్రావెల్ చేస్తున్నట్లయితే మీరు గమనించుకోండి, అంటే నార్మల్ ఫ్రెండ్లీగా ట్రావెల్ చేస్తున్నట్లయితే కూడా నేను చెప్తున్నాను. సో ఒకవేళ ఏదైనా అవసరమై లేదా మిమ్మల్ని ఏదైనా హెల్ప్ అడిగినా కావచ్చు, లేదంటే మీరు కొంచెం కోపగించుకున్నా సరే, ఏమైనా అన్నా సరే మళ్ళీ వాళ్ళు రియలైజ్ అయిపోతూ మళ్ళీ మీతో కనెక్ట్ అవుతూ మళ్ళీ మళ్ళీ మీతో మాట్లాడుతూ సో ఉంటున్నారు అంటే I think వాళ్ళు మిమ్మల్ని వదులుకోలేక అలా బిహేవ్ చేస్తున్నారు అనేది కూడా మీరు అర్థం చేసుకోవచ్చు అనమాట. ఇది చాలామంది అబ్బాయిలకి ఈ విషయం కూడా తెలియదు, దాన్ని పెద్ద నెగిటివ్గా తీసుకునే ఛాన్స్ కూడా ఉంటుంది. యాక్చువల్లీ విషయం ఏమిటి అంటే వాళ్ళు అంటే ఏం జరిగినా సరే, ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా సరే I think వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా మీతో చెప్పుకోవాలి అని కానీ, షేర్ చేయాలి అని కానీ చూస్తూ ఉంటారనమాట. ఎవ్రీథింగ్ మీకు తెలుసో లేదో, అంటే ఏదైతే కొన్ని పర్సనల్స్ ఉంటాయో అలాంటి విషయాలు కూడా అందరితో షేర్ చేసుకోకపోయినా కూడాను ఇష్టపడిన పర్సన్తో ఖచ్చితంగా షేర్ చేసుకుంటూ ఉంటారనమాట. సో అది కూడా గుర్తుపెట్టుకోండి. అంటే మీకే అనిపిస్తూ ఉంటుంది, సో తను సీక్రెట్గా మెయింటైన్ చేయాల్సిన కొన్ని కొన్ని థాట్స్, అంటే I mean కొన్ని కొన్ని విషయాలు ఏవైతే ఉంటాయో సో అవి కూడా వాళ్ళు మీకు పర్సనల్గా మీతో చెప్పుకుంటున్నారు అంటే మీకు ఎంత కనెక్ట్ అయితే వాళ్ళు అలా చెప్పుకుంటూ ఉంటారు, అది కూడా మీరు ఆలోచించాలి అనమాట. సో నా పర్సనల్ అనుకున్న ప్రతి ఒక్క విషయం కూడాను మీతో షేర్ చేసుకుంటూ ఉంటారు. అండ్ ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా సరే మిమ్మల్ని వదులుకోలేరు కూడా అనమాట. సో ఎందుకంటే వాళ్ళు తగ్గి ఉంటారు. సో యాక్చువల్లీ వాళ్ళు ఈగో చూపించకుండా, యాటిట్యూడ్ చూపించకుండా, మీరు ఏమన్నా సరే, మీరు తిట్టినా I think కొట్టినా కూడాను సో వాళ్ళు మీతో కనెక్ట్ అవుతున్నారు అంటే I think వాళ్ళ ఇష్టం వల్ల అలా జరుగుతూ ఉంటుంది అనమాట. అది కూడా మీరు ఇండైరెక్ట్గా తెలుసుకోవచ్చు వాళ్ళ నోటితో చెప్పకపోయినా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మీరేం కష్టపడకపోయినా, అంటే పెద్ద పెద్ద సాహసాలు కూడా ఏం చేయాల్సిన అవసరం లేదు. అంటే ఎలా మాట్లాడాలి, తనతో ఎలా మూవ్ అవ్వాలి, ఇలాంటివన్నీ కొంతమందికి థాట్స్ వస్తూ ఉంటాయి. యాక్చువల్లీ నిజంగా ఇష్టపడే అమ్మాయి ఎవరైనా ఉన్నట్లయితే సో అంత దూరం మీరు అంటే అంత ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం కూడా లేకుండానే వాళ్ళ మీతో కనెక్ట్ అయిపోతూ ఉంటారనమాట. అంటే మీతో మాట్లాడకుండా వాళ్ళు అస్సలు ఉండలేరు. అంటే ఎక్కువ రోజులైతే అసలు ట్రావెల్ చేయలేరు. మేబీ 1 డే 2 డేస్ ఒకవేళ మీతో మాట్లాడలేకపోయినా కూడాను I think ఆ డేస్ ఎన్ని డేస్ అయితే ఉంటాయి అన్ని డేస్ మిమ్మల్ని మిస్ అవుతూనే ఉంటారు, మిమ్మల్ని తలుచుకుంటూనే ఉంటారు అనమాట. ఎప్పుడెప్పుడు మీతో మాట్లాడాలని ట్రై చేస్తూ ఉంటారు, ఎందుకంటే వాళ్ళకున్న ఇష్టం వల్ల అనమాట. సో అంటే వాళ్ళు దూరంగా ఉండలేక, మాట్లాడకుండా ఉండలేక కావచ్చు, వాళ్ళు ఇలా బిహేవ్ చేస్తూ ఉంటారు. సో అంటే మీరేం చేయకుండానే వాళ్ళే ముందుగానే మీతో మాట్లాడేస్తూ ఉంటారనమాట. ఇది కూడా ఇండైరెక్ట్గా మీకు తెలిసిపోతూ ఉంటుంది యాక్చువల్లీ. సో ఎందుకు మాట్లాడకుండా ఉండలేకపోతున్నారని కానీ, సో ఎందుకు మాట్లాడుతున్నారు అనేది కూడా మీకు క్లియర్గా అక్కడ తెలిసిపోతుంది అనమాట. సో దాన్ని ఎక్కువ రోజులు కూడా మీరు మెయింటైన్ చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ ఫ్యూ డేస్లోనే మీకు అర్థమైపోతూ ఉంటుంది వాళ్ళకున్న ఇష్టాన్ని అనేది వాళ్ళు ఆ రకంగా కూడా తెలియపరుస్తూ ఉంటారు. అండ్ నెక్స్ట్ వన్, మీరు ఎప్పుడైనా కనిపించినా కూడాను వాళ్ళ ఫేస్ చాలా స్మైల్తో నిండిపోతుంది అనమాట. అదొక రకమైన హ్యాపీనెస్ అనమాట. ఎవరైనా మనం ఇష్టపడుతున్న వాళ్ళు మన కళ్ళెదురుగా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా తెలియకుండా ఒక హ్యాపీ ఫీలింగ్ అనేది స్టార్ట్ అయిపోతూ ఉంటుంది కదా. సో అలాగే ఏంటంటే మీరు ఎప్పుడైనా కనిపించినా కూడాను I think వాళ్ళు మూమెంట్స్ మీరు గమనించుకోవచ్చు, కొంచెం హ్యాపీగా ఉంటూ ఉంటారు. I think ఒక ఫేస్లో తెలియకుండానే ఒక స్మైల్ అనేది స్టార్ట్ అయిపోతూ ఉంటుంది అనమాట. I think దాంతోపాటుగా మీ మీద చాలా కేరింగ్ అండ్ ఎఫెక్షన్ కూడా చూపిస్తూ ఉంటారు. I think మీకు అది కూడా ఈజీగా తెలిసిపోతూ ఉంటుంది. అండ్ ఫైనల్ వన్ వచ్చేసి ఏంటంటే ఎమోషనల్ అవుతూ ఉంటారు అనమాట. అండ్ మీ పైన అలుగుతుంటారు, అరుస్తూ ఉంటారు, కోప్పడుతూ ఉంటారు, అండ్ తర్వాత ఎమోషనల్ అయిపోతూ ఉంటారు అనమాట. ఇవన్నీ ఏంటంటే అందరి ముందు వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయలేరు. అవన్నీ కూడాను ఓన్ చేసుకున్నప్పుడు మాత్రమే, అంటే మనం మనలాగా ఒకరి ముందు మనం ఉంటున్నాము అంటే వాళ్ళకి ఎంతో కనెక్ట్ అయితేనే ఉంటాం అనమాట. మనం మనలాగా అందరి ముందు ఉండలేమన్నమాట. బట్ అది కొంచెం ఎప్పుడైతే ఒక క్లోజ్నెస్ పెరుగుతుందో, ఒక అటాచ్మెంట్ ఉంటుందో, ఇష్టం ఏర్పడుతుందో అప్పుడు మాత్రమే వాళ్ళు వాళ్ళలాగా బిహేవ్ చేస్తూ ఉంటారనమాట. అలాగే ఇక్కడ ఏంటంటే మీ మీద ఎప్పుడైనా అరిచేయటం కావచ్చు, ఎక్కువ కోపడిపోవటం కావచ్చు, అలగటం కావచ్చు, ఇట్లాంటివన్నీ అందరి ముందు చేయలేరు, ఇష్టపడిన పర్సన్ దగ్గర మాత్రమే చేయగలరు. సో మీరు ఏదైనా మాట అన్నా కూడాను హర్టింగ్గా తీసుకుంటూ ఉంటారు, ఊరికే ఎమోషనల్ అయిపోతూ ఉంటారనమాట. I think వాళ్ళకి చాలా బాధ అనమాట. వాళ్ళంటే మీ నుంచి ఒక కేరింగ్, లవ్, ఎఫెక్షన్ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నప్పుడు ఏంటంటే కొంచెం ఏదన్నా మాట అన్నా కూడాను వాళ్ళు వెంటనే దాన్ని తీసుకోలేరు అనమాట. హర్టింగ్గా తీసుకొని ఎక్కువ ఫీల్ అయిపోతూ ఉంటారు. సో ఇది కూడా ఒక రీజన్ అని చెప్పుకోవాలి మనం. సో ఇవన్నమాట యాక్చువల్లీ అమ్మాయిలు చేసే కొన్ని కొన్ని విచిత్రమైన పనులు అనమాట. ఇవన్నీ కొంతమంది యాక్చువల్లీ బాయ్స్కి తెలియకపోవచ్చు, బట్ ఈ వీడియో ద్వారా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నేనైతే వీడియోని ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ యూస్ఫుల్గా ఉందా వీడియో? ఏమాత్రం యూస్ఫుల్గా ఉంది అనిపించిన ఒక లైక్ ఇచ్చేసేయండి. మన ఛానల్ కొత్తగా వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్లయితే నా ఇన్స్టాగ్రామ్ ఐడి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసేస్తాను. కావాలనుకున్న వాళ్ళు వన్స్ అది కూడా చెక్ చేసేసుకోవచ్చు. Thank you so much friends. మనం మరొక వీడియోతో కలుద్దాం. Take care, bye bye.